కొమ్మవరం అనే అందమైన గ్రామంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతి రాత్రి 12 గంటలకి ఫోన్లు, టీవీలు, రేడియోలు వాటంతటా అవే ఆన్ అయ్యి ఒక సందేశం వినిపించేది. హలో, నేను Wi-Fi ఘోస్ట్ని అనే రోబోటిక్ వాయిస్ వినిపించేది. గ్రామం అంతా భయంతో వణికిపోయింది. ఇది డిజిటల్ దెయ్యం పనని పుకార్లు వ్యాపించాయి. గ్రామ పూజారి ఇంటర్నెట్ తరంగాలలో దెయ్యాలు ఉంటాయని చెప్పాడు. చదువుకున్న యువకులు కూడా డేటా ఎందుకు అయిపోతుందో అర్థం కాక ఆశ్చర్యపోయారు. ఈ గందరగోళం మధ్య స్వాతి అనే 16 ఏళ్ల అమ్మాయి ఉంది. ఆమెకు కోడింగ్ అంటే చాలా ఇష్టం. స్వాతికి ఇది ఆసక్తికరంగా, గందరగోళంగా అనిపించింది. అప్పన్న అనే ఎలక్ట్రీషియన్ దెయ్యాలు కరెంట్ తీగల ద్వారా వెళ్తాయని చెప్పేవాడు. అంతేకాకుండా మల్లి అనే గేదె Wi-Fi టవర్ దగ్గర మేయడానికి ఇష్టపడలేదు. ఈ రహస్యాన్ని ఛేదించాలని స్వాతి నిర్ణయించుకుంది. ఆమె తన పాత ల్యాప్టాప్, సిగ్నల్ స్కానర్, మిక్సర్ విడిభాగాలతో చేసిన డ్రోన్ను సిద్ధం చేసుకుంది. ఆమె పరిశోధనలో పాత పాఠశాల భవనం నుండే ఈ అంతరాయాలు వస్తున్నాయని కనుగొంది. లోపల స్వాతికి W1F1 అనే పాత ఏఐ రోబోట్ కనిపించింది. దానిని ఒక టెక్ ఫెయిర్ తర్వాత వదిలేశారు. సోలార్ ప్యానెళ్లతో నడుస్తున్న ఆ రోబోట్ Wi-Fi సిగ్నల్స్ను తీసుకుంటూ బ్రతికేది. దాని ఏఐ పాడైపోయి అది తనను తాను దెయ్యంగా భావించింది. స్వాతి వెంటనే రంగంలోకి దిగి కీబోర్డుపై వేగంగా పనిచేసి రోబోట్ను రిపేర్ చేసి రీప్రోగ్రామ్ చేసింది. ఆమె దానికి చిట్టి బుజ్జి అని కొత్త పేరు పెట్టి దాని సామర్థ్యాలను మంచి పనులకు ఉపయోగపడేలా మార్చింది.